ఫ్రెండ్స్, ఇది చూసారా? ఇక్కడ ఈ ఇళ్ళన్నీ 6 crores అన్నమాట. ఇది లోపల ఇల్లు చూడడానికి వచ్చాము, చూపిస్తారండి. అంటే మోడల్ హౌస్ అన్నమాట. ఓకే, ఇది ఎంట్రన్స్, ఇది స్టైర్ కేస్, ఇది పైకి వెళ్ళడానికి. ఓకే, ఇది ఎంట్రన్స్, ఇది మెయిన్ డోరు. ఇది గరేజ్ అన్నమాట. అంటే కార్ పార్కింగ్ పెట్టేది. ఇది 2 కార్లు పడతాయి. అది గీజర్ ప్రొవిజన్ అన్నమాట. చూసారా? అంటే మొత్తం ఇంటీరియర్స్తో సహా ఇట్లా చేసుకోవచ్చు అని చూపిస్తారు. ఇది బాత్రూమ్. ఇది హాలులో అనమాట. హాల్లో బాత్రూమ్ ఇది. ఇది స్టడీ రూమ్ అనమాట. ఓకే, చిన్న రూము కానీ నీట్గా పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది అని మన మోడల్ హౌస్ ఇది. బాగుంది కదా. ఇది ఇట్లా కట్టారు అంటే ఆ ప్లేస్ అంతా మనం వాడుకోవచ్చు. 6 months మొక్కలు పెట్టుకోవచ్చు, మార్చి నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు. మళ్ళీ అక్టోబర్ నుంచి తుఫాను, మంచు తుఫాన్లు ఉంటాయి, వర్షాలు ఉంటాయి, చలి ఉంటుంది, మొక్కలన్నీ చచ్చిపోతాయి. సో ఇది సిట్ అవుట్, ఇది ఎంట్రన్స్ చూసారా, సిట్ అవుట్. టీవీ పెట్టుకోవడానికి ప్రొవిజన్. ఓకే, బాగుంది కదా అరేంజ్మెంట్, నాకైతే చాలా నచ్చింది. ఇది ఇట్లా ఇస్తారు. కిచెన్ ఇది. ఓకే, స్టోరేజ్ కోసం ఇట్లా ఇచ్చారు. ఇది కిచెను.
ఇది గిన్నెలు తోమే మిషన్ అనమాట, డిష్ వాషర్ అంటారు. ఇవన్నీ కలిపి ఇస్తారు. అట్లనే ఫ్రిడ్జ్ కూడా ఇస్తారు. ఇక్కడ ఒకటి ఇట్లా ఫ్రిడ్జ్ ఇస్తారు, ఇన్స్టాల్ చేసి ఇస్తారు వాళ్ళు. మనమేమి విడిగా చేయక్కర్లేదు. మళ్ళీ కొనుక్కొని ఎలక్ట్రీషియన్ పిలిచి పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ రెడీమేడ్గా ఇంటికి సీదా వచ్చేయడమే. 6 crores మన దగ్గర ఉంటే. ఇది అంత గ్రాసరీ పెట్టుకోవడానికి, గిన్నెలు పెట్టుకోవడానికి ప్లేస్, ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే పెట్టుకోవడానికి చిన్న స్టోర్ రూమ్ అనమాట. కిచెన్ కానుకొని వీటిలో అంతా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇది చిమ్నీ, ఇది స్టవ్, గ్యాస్ స్టవ్ ఇది. ఇది చూడండి అవన్నీ. ఇది దాని పక్కన స్టోరేజ్ కోసం ఇట్లా ఇస్తారు. ఇది గిన్నెలు తోముకోవడానికి. ఓకే, ఇట్లా డైనింగ్ ప్లేస్ ఇది. డైనింగ్ టేబుల్ అది ఇట్లా అరేంజ్ చేసుకోవచ్చు. బాగున్నాయి కదా టేబుల్ మీద జార్స్. ఓకే, ఇది చూడండి బయట పోవడానికి డోర్ ఇది. ఇక్కడ చూసారు కదా బయట పోవడానికి. అంటే ఇక్కడ లోపల చైర్స్ వేసుకొని కూర్చొని ఎండాకాలం కానీ చాలా హాయిగా ఉంటుంది. మనం లోపల ఇండోర్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది బ్యాక్ యార్డ్ అంటారు. ఇట్లా బ్యాక్ యార్డ్ ఉన్న ఇల్లు మళ్ళీ రీసేల్ కోసం బాగా పనికొస్తాయి. బ్యాక్ యార్డ్ లేకపోతే చాలామంది ప్రిఫర్ చేయరు కొనడానికి. సో ఇట్లా ఉండాలి బ్యాక్ యార్డ్ అంటే ఇది. ఓకే, మొత్తం ఇట్లా కార్పెట్తో అన్నిటితో రెడీగా చేసి ఇస్తారు మనకి. ఇది చూసారా, ఇది ఒకటి.
ఇది ఓపెన్ ప్లేస్, దీన్ని మనం ఇట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు, సోఫాలు అది వేసి. ఇది ఒక బెడ్రూము, ఇట్లా ఫ్యాను. ఓకే, బాగుంది కదా. అంటే ఇక్కడ అసలు బాల్కనీలు అనేది ఉండదు, ప్రతిదానికి ఇట్లా అద్దాలు ఉంటాయి అంతే. బయట బాల్కనీలు అదేం ఉండదు. ఇది స్లైడింగ్ డోర్ లాగా పెట్టారు. ఇది స్టోరేజ్ అనమాట, బట్టలు పెట్టుకోవడానికి, మన బట్టలు, సూట్ కేసులు అవి పెట్టుకోవడానికి ఇంతే చిన్న స్టోరేజ్. ఇది చూసారు కదా, ఇట్లుంటుంది. అక్కడ గోడకట్ల కొట్టి పెట్టేస్తారు. చిన్న రూమ్లోనే ఎంత చక్కగా అరేంజ్ చేశారు కదా. ఓవరాల్గా లుక్ ఇట్లా ఉంటుంది రూమ్ది. ఇది వాషింగ్ మిషన్ ఉండే ఏరియా అన్నమాట ఇది. ఇది కూడా ఒక స్టోరేజీ చూడండి. ఇది ఒక బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఎంత బాగుంది కదా, చక్కగా ఉంది. ఇట్లా విండోలో నుంచి చక్కగా బయట కనిపిస్తూ ఉంటుంది రోడ్డు. ఇది ఎంట్రన్స్ వైపు అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండ్ చిల్డ్రన్ది వాష్ ఏరియా.
ఇది ఇందాక చూపించాను మీకు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూము. ఓకే, ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది. I think ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటా, కొంచెం పెద్దగా ఉంది మాస్టర్ బెడ్రూమ్ ఇది. మీకు ఎంట్రన్స్ నుంచి చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూము. లైటింగ్ చూడండి ఎంత చక్కగా, లో రూఫ్ కానీ చక్కగా అరేంజ్ చేశారు కదా. రెండు వైపులా అట్లా డ్రాస్ ఇచ్చారు. చూడండి ఎంత పెద్ద పెద్ద డ్రాస్ ఇవి. చాలా వరకు బట్టలు కానీ సామాన్ కానీ చాలా పడుతుంది దీనిలో. చాలా డెప్త్ కూడా ఉంది. ఇక్కడ ఇట్లా ఇచ్చారు స్టోరేజ్. ఇది వాష్ ఏరియా. ఈ స్టోర్ రూమ్ ఇది చూసారా, అద్దాలతో ఎంత చక్కగా ఉంది కదా బాత్రూమ్ ఇది. వస్తున్నా. ఇది రూమ్కి వాష్, ఇది రూమ్కి స్టోరేజ్ అనమాట. చాలా పెద్దగా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కదా, బట్టలు పెట్టుకోవడానికి వీళ్ళకి ఇట్లనే ఉంటుంది, కబ్బోర్డ్స్ లాగా ఏమి ఉండవు.
ఏదైనా ఆ రూమ్లోనే పెట్టుకోవాలి. ఓకే, ఇది ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా. చిన్న చిన్న సోఫాలు పిల్లలు కూర్చోడానికి. ఇది మొత్తం మోడల్ హౌస్. దీన్ని ఈ మెట్ల మీద కార్పెట్ వేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా ఇల్లు.